బాధ్యతాయుతమైన ఆభరణాల వ్యాపార సంస్థగా పేరుగాంచిన మరియు ప్రపంచంలోని ప్రముఖ ఆభరణాల రిటైలర్లలో ఒకటైన మలబార్ గోల్డ్&డైమండ్స్, ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుతమైన సరికొత్త రత్న ఆభరణాల సేకరణ అయిన వ్యానను సగర్వంగా ఆవిష్కరించింది. ఈ రెండు రత్నాలు మరియు ఏ ఇద్దరు మహిళలు ఒకేలా ఉండరనే నమ్మకం నుండి ప్రేరణ పొందిన వ్యాన మహిళల యొక్క వ్యక్తిత్వం, వారి అంతరంగ బలం మరియు స్వీయ వ్యక్తీకరణకు ఒక ప్రసంగా నిలుస్తుంది. ఈ సందర్భంగా షోరూమ్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం మాట్లాడుతూ, వజ్రంతో ప్రేరేపితమైన తేజస్సును, వర్ణనాతీతమైన శక్తివంతమైన రత్నాలను 18 మరియు 22 క్యారెట్ల బంగారంతో ఎంతో శ్రద్ధగా వ్యానను సుందరంగా రూపొందించారని తెలిపారు. ట్రెండీగా, బోల్డ్ మరియు సులభంగా ధరించగలిగే ఫ్లూయిడ్ తేలికైన సిలైట్లు ఈ సేకరణలో ఉన్నాయని, జిఎం స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్లో సొగసైన వ్యాన్ కలెక్షన్తో పాటు అద్భుతమైన రత్నాలు మరియు అన్కట్ వజ్రాలతో కూడిన సాంప్రదాయ ఆభరణాల సేకరణను మలబార్ గోల్డ్&డైమండ్స్ ప్రదర్శిస్తుంది. ఈ ఫెస్టివల్లో భాగంగా వినియోగదారులు అన్ని రకాల రత్నాలు మరియు అన్కట్ వజ్రాల ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు పొందవచ్చు. ఈ ప్రత్యేక ఆఫర్ సెప్టెంబర్ 7, 2025 వరకు మాత్రమే అందుబాటులో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కె కల్వర్, ఎస్ సునైనా, ఎన్ ప్రియా, షేక్ రాజీ, మలబార్ గోల్డ్&డైమండ్స్ షోరూమ్ సిబ్బంది పాల్గొన్నారు.
Hi everyone, this is Sunaina. ఇవాళ మలబార్ విజయవాడలో వ్యానా అనే కొత్త గోల్డ్ కలెక్షన్ లాంచ్ అయింది. యాక్చువల్లీ ఇవి లైట్ వెయిట్ జ్యువెలరీ అనమాట. It's coming in 18 and 22 carats. ఇవి మనకి వర్కింగ్ ఉమెన్ నుంచి కాలేజ్ గర్ల్స్ వరకు అందరం యూస్ చేసుకోవచ్చు. You better visit once Malabar Vijayawada.
Everyone, so ఈరోజు అయితే మలబార్ జ్యువెలరీకి రావడం అయితే జరిగింది. వియానా అని వియానా జస్ట్ లైక్ మీ అని చెప్పి న్యూగా అయితే లాంచ్ చేశారు జ్యువెలరీ. ఇప్పుడే మేము లాంచ్ చేయడం అయితే జరిగింది. మీరు చూస్తున్నారు కదా, వెరీ లైట్ వెయిట్లో ఉన్నాయి జ్యువెలరీ అండ్ అన్కట్ జ్యువెలరీ, లైట్ వెయిట్ అనమాట. ఇప్పుడు మీరు అకేషన్స్కి కానీ పార్టీస్కి కానీ ఈజీగా వేర్ చేయొచ్చు అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా మంచిగా గిఫ్ట్స్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎంత లైట్ వెయిట్ ఉందో, ఎంత సింపుల్ జ్యువెలరీగా ఉందో. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వచ్చి మొత్తం చూసి వియానా జ్యువెలరీ కలెక్షన్ అయితే చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
స్టార్ట్ అండి.
యా, అందరికీ నమస్తే అండి, good evening. So మలబార్ గోల్డ్&డైమండ్స్లో ఈరోజు వియానా అనే కొత్త కలెక్షన్ లాంచ్ చేయడం జరిగింది. సో మనకేంటంటే ప్రతి సంవత్సరం కూడా ఒక కలెక్షన్ అనేది కొత్తది వస్తుందన్నమాట. సో అలాగే ఈ ఇయర్ కూడా మనకి వియానా అనే పేరు మీద ఒక కలెక్షన్ ఇచ్చాము. సో ఇది వచ్చేసి కంప్లీట్ లైట్ వెయిట్ ప్రోడక్ట్ అండి. సో ఇది ప్రీషియస్లో అన్కట్లో మాత్రమే వస్తుంది. అది ఓన్లీ ఫర్ ఎక్స్క్లూజివ్ మలబార్లోనే దొరుకుతుంది అనమాట. అది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో మనం ఒక కస్టమర్కి ఒక కొత్త తరహాలో ఒక డిజైన్స్ అందజేయాలనే కాన్సెప్ట్తో ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మెయిన్ 18 క్యారెట్లో వస్తుంది, 1 క్యారెట్లో, ప్రీషియస్లో 22 క్యారెట్లో వస్తుంది. సో ఇవి లైట్ వెయిట్ అనమాట. ప్లస్ ఇది 18 to 35 age group వాళ్ళు యూస్ చేసే ప్రొడక్ట్స్ అనమాట. సో పార్టీ వేర్ కానీ, అకేషన్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, సో ఎలాగైనా ప్రొడక్ట్స్ యూస్ చేసుకోవచ్చు. సో మలబార్లో ఈ ప్రొడక్ట్స్ వచ్చేసి మనకి ప్రజెంట్ ఇప్పుడు జెమ్స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్ కూడా రన్ అవుతుంది. సో ఈ జెమ్స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్లో మనకి వేస్టేజ్లో అప్ టు 25% ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ మంత్ 7th వరకు ఆఫర్ ఉందండి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క కస్టమర్ వినియోగించుకోవడం మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈ మన కస్టమర్ ఎవరైతే ఉన్నారో లాంచింగ్ సర్వీస్ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు thanks అండి. Thank you so much. Okay sir.